జై శ్రీకృష్ణ అండి ఈరోజు భగవద్గీతలోని దశమోధ్యాయంలోని నాలుగు ఐదు ఆరు శ్లోకాల భావములు తెలుసుకుందాము మొట్టమొదటగా ఇప్పుడు నాలుగు ఐదు శ్లోకములు బుద్ధి శమ సుఖం దుఃఖం భవో భావో భయం చా భయమే చ अहिंसा समता तुष्टिस्तपोधानं यशो यशः भवन्ति भावाभूतानां मत्त एव पृथ्वी पृथग्विदाः दीनिकभाव बुद्धिज्ञानमु संशयमु मरि भ्रान्तिराहित्यमु क्षमागुणमु सत्यमु इन्द्रियनिग्रहमु मनोनिग्रहमु सुखदुःखमु जनमरणमु భయము భయరాహిత్యము అహింస సమత్వము తృప్తి తపస్సు దానము కీర్తి అపకీర్తి మున్నగు జీవుల వివిధ గుణములన్నీయు నా చేతనే సృష్టింపబడినవి జీవుల వివిధ గుణములు మంచివైనను చెడువైనను అవన్నీను శ్రీకృష్ణుని చేతనే సృష్టింపబడినవి అవి ఇక్కడ వర్ణింపబడినవి విషయములను సరైన దృక్పథంతో విశ్లేషించే శక్తికి సంబంధించినదే బుద్ధి అనబడును ఏది భౌతికము ఏది ఆధ్యాత్మికమనది అవగాహనయే జ్ఞానము విశ్వవిద్యాలయపు విద్య చేపొందబడు సామాన్య జ్ఞానము భౌతిక విషయమునకు మాత్రమే సంబంధించిన జ్ఞానం ఒకటిచే అది ఇక్కడ వాస్తవ జ్ఞానముగా అంగీకరింపబడట లేదు వాస్తవ జ్ఞానమనగా ఆధ్యాత్మికము మరియు భౌతికముల నడవగల భేదములు గుర్తింపగలుగుటయే కానీ నేటి ఆధునిక విద్యా విధానమున ఆధ్యాత్మికత్వమునకు సంబంధించిన ఎట్టి విజ్ఞానము లేదు కేవలము జనులు భౌతిక మూలములు భౌతిక మూలకములు మరియు దేహావసరములను గూర్చి మాత్రమే శ్రద్ధ వహించుచున్నందున విశ్వవిద్యాలయపు జ్ఞానం సంపూర్ణము కాజ కాజాలదు అసమ్మోహ సంశయము మరియు భ్రాంతి నుండి విముక్తి మానవుడు సందేహములను విడిచి ఆధ్యాత్మికత్వమును అవగాహన చేసుకున్నప్పుడు అట్టి స్థితిని సాధింపవచ్చును అట్టివాడు ఆలస్యముగా నేనను నిస్సందేహంగా భ్రాంతి నుండి విముక్తుడవును కనుక దేనిని కూడా గృఢిగా అంగీకరింపరాదు అన్ని విషయములను శ్రద్ధ మరియు జాగరూకతతో అంగీకరింపవలసి ఉన్నది క్షమ సహనమును క్షమాకుణములను అభ్యసింపవలను అనగా మానవుడు సహనశీలుడై ఇతరుల దోషములను మన్నింపవలను సత్యం సత్యం అనగా ఇతరుల లాభం కొరకు వాస్తవ విషయములను యథార్థతముగా తెలియజేయవలను సత్యములను ఎప్పుడూ తప్పుగా ప్రదర్శింపరాదు ఇతరులకు ప్రియమైనట్టు సత్యమునే పలుకుట సాంఘిక మర్యాదైనను వాస్తవమునకు అది సత్యము కాదు కావున ఇతరులందరూ సత్యమును అవగాహన చేసుకున్నట్లు ఖచ్చితంగా పలకవలను దొంగలు దొంగ అని పలికి జనులను హెచ్చరించినచో అది సత్యము కా కాగలదు కొన్ని మార్లు సత్యము అప్రియమైనను ఎవరూ దానిని పలుకుట మానరాదు ఇతరుల లాభం కొరకు వాస్తవములను యథాతముగా ప్రదర్శింపవలనని సత్యసందత కోరును అదే సత్యమునకు గల నిర్వచనము దమహ అనగా ఇంద్రియములను అనవసరమగు ఇంద్రియ భోగానుభవములందు వినియోగించుకుండు వినియోగింపకుండుట వాస్తవమునకు ఇంద్రియావసరములను తీర్చుకున్న స్వామి విషయమునందు ఎట్టి నిషేధము లేదు కానీ అనవసరమైన ఇంద్రియ భోగానుభవము ఆధ్యాత్మిక అభివృద్ధికి ఆటంకమును కలిగించిన కనుక అనవసర వినియోగము నుండి ఇంద్రియములను నిరోధింపవలని ఇక్కడ తెలుపబడినది అట్లే మానవుడు అనవసరమైన ఆలోచనల నుండి మనస్సును నిరోధింపవలను అదే క్షమ అనబడును ధనార్జనములు గూర్చిన ఆలోచనలందే మానవుడు కాలమును గడపరాదు అది ఆలోచన శక్తిని దుర్వినియోగపరచుటయే కాజలదు అట్టి ఆలోచన శక్తిని మానవ జన్మ ముఖ్య లక్షణమును తెలుసుకున్నటకు మరియు దానిని ప్రామాణికముగా ప్రచారం చేయుటకు వినియోగింపవలను శాస్త్రములందు నిష్ణాతులు సాధనులు ఆధ్యాత్మికాచార్యులు మరియు ఆలోచన శక్తి ఎందు పరిణతి చెందిన వారి సాంగత్యం చే అట్టి ఆలోచన శక్తిని మానవుడు పెంపొందించుకోవలను కృష్ణ చైతన్య జ్ఞానములకు సంబంధించిన విజ్ఞానమును అలవరుచుకున్నందుకు అనుకూలమైన తాని నిజమైన సుఖము లేక ఆనందము కలదు అని దీని వీటి యొక్క భావము ఇప్పుడు ఆరవ శ్లోకము మహర్షయ సప్త పూర్వీ ఏషాం లోక హిమా ప్రజా దీని యొక్క భావము సప్తమహర్షులను మహర్షులను వారికి పూర్వము సనక నాథులైన నలుగురు మహర్షులను మరియు మనువులను మానవజాతిని పుట్టించిన వారు నా మనసు నుండియే ఉద్భవించిరి వివిధ లోకములందరి సర్వజీవులు వారి నుండి జన్మించిరి భగవానుడు విశ్వం జనన సముదాయం యొక్క వంశక్రమానుకృత సారాంశమును ఇక్కడ వివరించుచున్నాడు తొలుత ఆదిజీవుడైన బ్రహ్మదేవుడు హిరణ్య గర్భుడని తెలియబడు దేవాది దేవుని శక్తి నుండి ఉద్భవించెను తదుపరి బ్రహ్మ నుండి సనకుడు సనందుడు సనాతనుడు సంపత్ కుమారుడును నలుగురు మహర్షులను చతుర్దశ మనవులను మనవులను అవతరించిరి ఆ తర్వాత సప్త ఋషులను ఉద్భవించిరి ఈ ఇరువది ఐదుగురు మహర్షులు విశ్వం నందలి జీవులందరికీ ప్రజాపతులుగా ప్రసిద్ధి ప్రసిద్ధినుందిరి అసంఖ్యాకములుగానున్నట్టు విశ్వములలో అసంఖ్యాక లోకములు కలవు ప్రతి లోకమును వివిధ జనుల ఉన్నవి వారందరూ ఆ ఇరవది ఐదుగురు ప్రజాపతుల నుండియే జన్మించిరి శ్రీకృష్ణుని కృపచే విశ్వమును సృష్టించి జ్ఞానమును పొందుటకు పూర్వము బ్రహ్మదేవుడు వేయి దేవతా సంవత్సరములు తపమాచరించెను తదుపరి బ్రహ్మ నుండి కనుక సనందన సపత్కుమారులను ఆ తర్వాత రుద్రుడను విమ్మట ఋషులను ఉదయించిరి ఈ విధముగా బ్రాహ్మణులు మరియు క్షత్రియులు మొదలైన వారందరూ భగవాను శక్తి నుండి ఉద్భవించినట్టి వారే కనుకనే బ్రహ్మదేవుడు పితామహునిగాను మరియు శ్రీకృష్ణుడు తాతకు తండ్రి అయిన ప్రపితామహునిగాను తెలియబడిది ఈ విషయము భగవద్గీత చెప్పబడినదని భావము జై శ్రీకృష్ణ అండి రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని శ్లోకాలతో మళ్ళీ కలుస్తా